Praise the Lord. నేటి దిన వాగ్దానము: ప్రభువు నామంను బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. రోమీయులకు వ్రాసిన పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనము. దేవుని కుటుంబంలో అందరూ స్వాగతింపబడ్డారని తెలుపుతుంది. ప్రక్షాళన, క్షమాపణ కొరకు యేసు మరణాన్ని విశ్వసించడం ద్వారా అందరూ ఒకే మార్గంలో ప్రవేశిస్తారు. ఈ రూపాంతర అనుభవాన్ని బైబిల్లో ఉపయోగించబడిన పదం రక్షింపబడుదువు. మీ సామాజిక పరిస్థితి లేదా జాతిపరమైన స్థితి లేదా ఇతరుల స్థితిగతులు బట్టి ప్రాధాన్యతలు ఇవ్వబడుతుంది. ఆయన యందు విశ్వాసముంచువాడెవరునూ సిగ్గుపడరని, ఆయన యందు విశ్వాసముంచువాడెవరునూ సిగ్గుపడరని లేఖనము చెప్పుచున్నది. యేసు గురించిన బైబిల్ సందేశాన్ని మీరు మీ హృదయంలో విశ్వసిస్తున్నారా? ఈ కుటుంబానికి స్వాగతం. ప్రార్థన. తండ్రి, నీవు లోకమును ఎంతో ప్రేమించి యేసుని పంపినందుకు నా హృదయం ఉల్లసిస్తుంది. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.